రాక్షసులు ధర్మాన్ని మళ్లించడానికి ప్రయత్నించినప్పుడు శివుడు, విష్ణువు లేదా దేవతలు ఏదో ఒక రూపంలో వారిని నాశనం చేసి ధర్మాన్ని పునరుద్ధరిస్తారు. కానీ భూమి మాత కష్టాల్లో ఉన్నప్పుడల్లా విష్ణువు భూమి మాతను మరియు ఈ భూమిపై ఉన్న ప్రజలను ఏదో ఒక రూపంలో ఆదుకుంటూనే ఉంటాడు.
విష్ణువు యొక్క మొత్తం 10 అవతారాలు ఉన్నాయి. వాటిని దశావతారాలు అంటారు.
ఈ దశావతారాలలో మొదటిది మత్స్యావతారం. కానీ మనమందరం ఈ మత్స్యావతారం గురించి చాలా నేర్చుకున్నాము. ఈ మత్స్య అవతారం గురించి మనకు తెలియని అనేక రహస్యాలు మరియు కథలు మత్స్య పురాణంలో ఉన్నాయి. ఆ సమయంలో బ్రహ్మ ముక్కు నుండి హయగ్రీవుడు అనే అసురుడు బయటకు వచ్చాడు. మనం సాధారణంగా పూజించే విష్ణు అవతారమైన హయగ్రీవుడు ఒకటే కాదు. ఈ హయగ్రీవుడు ఒక రాక్షసుడు. హయగ్రీవుడు బయటకు వచ్చినప్పుడు బ్రహ్మ నుండి వేదాలను దొంగిలించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈ విధంగా హయగ్రీవుడు వేదాలతో సమస్త విశ్వంలో తిరుగుతాడు. కాని విశ్వంలో ఎక్కడ దాక్కున్నా విష్ణువు తాను తెచ్చిన వేదాల కోసం ఖచ్చితంగా వస్తాడని తెలిసి హయగ్రీవుడు భూమిపై మాత్రమే దాక్కోవడానికి సరైన స్థలం దొరుకుతుందని భావించి ఈ భూమికి వస్తాడు. హయగ్రీవుడు భూమికి వచ్చినప్పుడు ఈ భూమిపై సత్యయుగం జరుగుతోంది. సత్యయుగంలో ఈ భూమిపై ఉన్న ప్రజలందరూ చాలా సత్యంగా మరియు ధర్మబద్ధంగా జీవించారు. వేదాలను తెచ్చిన హయగ్రీవుడు భూమి 70% నీటితో కప్పబడి ఉండటం వలన ఆ భూమిలో దాక్కుంటే తనను కనుక్కోవడం కష్టమని భావించాడు.
అతను సముద్రపు అడుగు భాగానికి వెళ్లి ఎక్కడో దాక్కున్నాడు. ఇంతలో దేవతలందరూ వేదాలు దొంగిలించబడ్డాయని చెప్పి సహాయం కోసం విష్ణువు వద్దకు వెళతారు. వేదాలను దొంగిలించిన హయగ్రీవుడి కోసం విష్ణువు విశ్వమంతా వెతకడం ప్రారంభిస్తాడు. ఇలా చాలా కాలం గడిచిపోతుంది. ఇంతలో భూమిపై ప్రజలు సత్యాన్ని విడిచిపెట్టి స్వార్థపూరితంగా జీవించడం ప్రారంభిస్తారు. కాని సత్యవ్రత అనే ఒకే ఒక రాజు ఏదో ఒక రోజు విష్ణువును తప్పక చూడాలని అనుకుంటూ ప్రతిరోజూ నీరు మాత్రమే తాగుతూ విష్ణువును పూజిస్తాడు. కాబట్టి విష్ణువు సత్యవ్రతకు కొంత నీరు ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు. కాని విష్ణువు హయగ్రీవుని వెతుకులాటలో బిజీగా ఉన్నాడు. కాబట్టి వారు హయగ్రీవుని వెతుకుతూ మొత్తం విశ్వాన్ని పర్యటిస్తారు. ఎంత వెతికినా హయగ్రీవుడు కనిపించకపోవడంతో హయగ్రీవుడు ఖచ్చితంగా భూమిపైనే ఉంటాడని భావించి విష్ణువు ఈ లోకానికి వస్తాడు. ఆ విధంగా అక్కడికి చేరుకున్న విష్ణువు మొదట హయగ్రీవుని వెతకకుండా సత్యవ్రతుని దర్శనం చేసుకోవడానికి సత్యవ్రతుడి స్థలానికి వెళ్లాడు. ఆ సమయంలో సత్యవ్రతుడు సాయంకాల ప్రార్థన చేస్తూ దేవతలకు సముద్ర జలాన్ని అర్పిస్తున్నాడు. అతను తన దోసెతో సముద్రం నుండి నీరు చేస్తుండగా ఒక చేప పిల్ల తన చేతిలోకి రావడాన్ని గమనించాడు. చేపను తిరిగి సముద్రంలోకి వదలబోతుండగా చేప సత్యవ్రతుడితో, దయచేసి నన్ను ఈ సముద్రంలోకి తిరిగి వదలకండి అని అంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న పెద్ద చేపలు నన్ను తింటాయి.
సహాయం కోరిన వారిని రక్షించడం క్షత్రియుడి విధి కాబట్టి రాజు ఆ చేప పిల్లను సముద్రంలోకి వదలలేదు. కాని దానిని తన గుడిలోకి తీసుకెళ్లి ఒక పాత్రలో ఉంచాడు. అయితే మరుసటి రోజు నాటికి చేప చాలా పెద్దదిగా పెరిగి పాత్రలో సరిపోలేదు. చేప చాలా వేగంగా పెరగడం చూసి రాజు ఆ చేపను తీసుకుని ఒక పెద్ద పాత్రలో వేశాడు. కాని మళ్లీ మరుసటి రోజు ఆ పాత్ర సరిపోలేదు. కాబట్టి రాజు ఆ చేపను తీసుకుని తన దగ్గర ఉన్న చెరువులో వేశాడు. మరుసటి రోజు అతను వచ్చినప్పుడు చేప చాలా పెద్దదిగా పెరిగి చెరువు కూడా దానిని పట్టుకోలేనంతగా ఉండటం చూశాడు. కాబట్టి రాజు ఆ చేపను తీసుకుని తిరిగి సముద్రంలోకి వదిలాడు. కాని అతను దానిని సముద్రంలో వేయగానే రాజు కళ్ల ముందు చేప చాలా పెద్దదిగా పెరగడం ప్రారంభించింది. అప్పుడు రాజు గ్రహించాడు అది సాధారణ జీవి కాదని, స్వయంగా నారాయణుడని. కాబట్టి సత్యవ్రతుడు చేపకు నమస్కరించినప్పుడు చేప తన రూపాన్ని నారాయణుడి వింత అవతారంగా మార్చుకుంది. అదే మత్స్య అవతారం. ఆ రూపంలో విష్ణువు సగం నారాయణుడిగా కనిపించాడు, సగం చేపగా కనిపించాడు. వెంటనే విష్ణువు సత్యవ్రతుడితో మాట్లాడి ఈ యుగాన్ని ముగించే సమయం ఆసన్నమైందని చెప్పాడు. కొన్ని రోజుల్లో వరదలు వచ్చి భూమి మొత్తం నీటిలో మునిగిపోతుంది. కాబట్టి నేను మీకు ఒక పని చెప్పాలనుకుంటున్నాను. ఇది దైవిక కార్యం కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా నిర్వహించి పెద్ద ఓడను నిర్మించండి. ఆ ఓడలోకి అన్ని రకాల మొక్కల విత్తనాలను, అలాగే అన్ని రకాల జంతువులను, ఒక మగ మరియు ఒక ఆడ విత్తనాలను తీసుకురండి. అలాగే అన్ని ఋషులను ఆ ఓడలో ఉంచండి. వాసుకిని ఆ ఓడలోకి తీసుకురండి. వరదలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఆ ఓడలోకి ప్రవేశించి చాలా సురక్షితంగా ఉండాలి. నాకు ఇప్పుడు ఒక ముఖ్యమైన పని ఉంది, కాబట్టి నేను వచ్చేవరకు జాగ్రత్తగా ఉండు. విష్ణుమూర్తి వెళ్ళిపోతాడు. వెంటనే సత్యవ్రతుడు తన రాజ్యానికి తిరిగి వచ్చి కార్మికులందరినీ సమీకరించి ఒక పెద్ద ఓడను నిర్మించడం ప్రారంభిస్తాడు. ఇంతలో విష్ణుమూర్తి మొత్తం భూమిని వెతికి హయగ్రీవుని కనుగొనడానికి సముద్రంలోకి వెళ్తాడు. సముద్రమంతా శోధించిన తర్వాత హయగ్రీవుడు వేదాలను సముద్రం అడుగున ఎక్కడో దాచిపెట్టి వాటిని కాపాడుతాడు. వెంటనే విష్ణుమూర్తి పెద్ద చేపగా రూపాంతరం చెంది కోపంగా హయగ్రీవ వైపు నడుస్తాడు. దూరం నుండి ఏదో వస్తున్నట్లు గమనించిన హయగ్రీవుడు వెనక్కి తిరిగి చూస్తే ఒక పెద్ద చేప తన వైపు వస్తున్నట్లు చూశాడు. ఒక పెద్ద చేప హయగ్రీవుడి వైపు వచ్చినప్పుడు హయగ్రీవుడు వేదాలను తీసుకుని వెళ్లిపోవడానికి ప్రయత్నిస్తాడు. కాని ఆ సమయంలో విష్ణువు హయగ్రీవుని గట్టిగా పట్టుకుని వేదాలను విడుదల చేస్తాడు. దానితో హయగ్రీవుడికి చేపకు మధ్య పెద్ద యుద్ధం ప్రారంభమవుతుంది. ఆ యుద్ధం కొన్ని రోజులుగా కొనసాగుతోంది. ఇంతలో కొన్ని రోజులుగా యుద్ధం కొనసాగుతోంది.
ఇంతలో సత్యవ్రతుడు తన రాజ్యంలో ఓడ నిర్మాణాన్ని పూర్తి చేస్తాడు. విష్ణువు ఆజ్ఞ ప్రకారం సత్యవ్రతుడు అన్ని రకాల విత్తనాలను సేకరిస్తాడు. అతను తన రాజ్యంలో అన్ని రకాల జంతువులను కూడా సంరక్షిస్తాడు మరియు వాసుకి మరియు ఇతరులను తనతో పాటు రాజ్యంలో ఉంచుకుంటాడు. ఇంతలో వరద లాంటి గొప్ప వరద ప్రారంభమవుతుంది. అందరూ విష్ణువు రాక కోసం ఎదురు చూస్తున్నారు. కాని విష్ణువు రాకపోవడంతో అందరూ ఓడ ఎక్కి వరద నుండి తప్పించుకుని నీటిలో తేలుతారు. వరద విపరీతంగా పెరుగుతుంది మరియు అతని రాజ్యం కూడా నీటిలో మునిగిపోతుంది. ఎక్కడా భూమి లేదు. ఆ ప్రదేశమంతా నీటితో నిండి ఉంది. భయంకరమైన అలల తాకిడికి సత్యవరద ఓడ బోల్తా పడుతుంది. కాని అందరూ విష్ణువుపై విశ్వాసముంచి విష్ణు నామాన్ని జపిస్తూ ఓడను తిరిగి దాని కాళ్లపై నిలబెట్టడానికి కష్టపడి పనిచేస్తారు. ఇది ఇలా ఉండగా విష్ణువు సముద్రంలో హయగ్రీవుడితో పోరాడి చివరికి హయగ్రీవుడిని చంపుతాడు.
వెంటనే విష్ణువు వేదాలతో పైకి వచ్చి
సత్యవ్రతుడిని మరియు ఓడలో ప్రయాణిస్తున్న ఇతరులందరినీ చూస్తాడు. వెంటనే విష్ణువు వాసుకిని తాడుగా ఉపయోగించి ఓడను ఒక వైపు కట్టి విష్ణువు మరొక వైపు పట్టుకుని భయంకరమైన అలల నుండి ఓడను రక్షించి ఆ నీటిపై ఓడను ముందుకు తీసుకువెళతాడు. ఇలాగే చాలా సంవత్సరాలు గడిచిపోతాయి. అందరూ ఆ ఓడలో నివసిస్తున్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత వరదలు ఆగిపోతాయి మరియు నీరు క్రమంగా తగ్గుతుంది. తరువాత ఓడను భూమిపై ఎత్తైన ప్రదేశమైన హిమాలయాలకు తీసుకెళ్లి అందరినీ దింపుతారు. వెంటనే వ్యక్తి రూపంలో ఉన్న విష్ణువు తన సాధారణ రూపానికి తిరిగి వచ్చాడు మరియు సత్యవ్రతంతో కొత్త యుగం ప్రారంభమైంది. విష్ణువు రెండవ అవతారం ఏమిటో తెలిస్తే వ్యాఖ్యలలో చెప్పండి. అందరూ చెప్పండి ఓం నమో నారాయణ.